ఎందుకు కొడతావు నువ్వు?
ఇన్ని రోజులు ఇన్ని రోజులు నేను చేయి ఎత్తలేదు, ఇప్పుడు కొడితే మాత్రం చూడు చాలా సీరియస్ అయిపోతా చెప్తున్నా.
ఎందుకు కొడతావు? ఇంత కష్టపడి వీడియోస్ తీస్తే ఎవరితో తిరుగుతున్నావు? నన్ను ఎందుకు కొడుతున్నావు? నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు? తిరిగి ఎందుకు కొడుతున్నావు చెప్పు. నీకు చేయాలనుకుంటే చేయి వీడియోస్, లేదంటే అవసరం లేదు. వెళ్ళిపో నువ్వు.
నాకు అవసరం లే వీడియోస్, అయిపోయింది ఇక, ఇక్కడితోటి అయిపోయింది, మొత్తం క్లోజ్. నువ్వు బంద్ చేయి, పాపను పట్టుకొని ఇంటికి వెళ్ళిపోతున్నా. నీ పాటికి నువ్వు బతుకు, ఏమన్నా చేయి, దేనితోటైనా తిరుగు, ఏమన్నా చేసుకో.
మనం హ్యాపీగా ఉన్నప్పుడు హ్యాపీగానే ఉన్నాం.
వీడియోస్ చేసుకుంటా ఉండు, నేను పోతా, నా పాటికి నేనేమో బతుకుతా.
దొరకక దొరికింది గనక చేజారుతుంటే.
అంతేనా?
అంతే అంతే.
నాకు కోపం వస్తే కొడతా, నిజంగా కొడతా. ఏ నువ్వు అట్టనే పెట్టు.
వీడియో లేదు ఏం లేదు, బంద్ చేయి. ఎందుకు తీస్తున్నావు నువ్వు?
అరే నువ్వు ఆగు, నువ్వు ఫస్ట్ ఆగు, ఇక్కడ మాట్లాడరాదు.
ఏయ్, జరుగు.
నువ్వు లేని నింగిలో నాకింకా ఏ ఇంద్రధనుసులు.
మాట్లాడుతున్నప్పుడు నాతో మాట్లాడు నువ్వు.
ఏం మాట్లాడాలి నీతో?
నీకేమైనా నేను వేరే దాంతో మెసేజ్ చేసినానేమో నాకు స్క్రీన్ షాట్లు పంపించమని చెప్పు. ఎవరితోటి చేసినానో నాకు స్క్రీన్ షాట్ పంపమని చెప్పు, అప్పుడు నేను సమాధానం చెప్తా.
అనుభవాల ప్రతి పాఠం.
ఎక్కువనే చేస్తున్నావు. 3 రోజుల నుంచి నేను అడుగుతున్నా, ఏమైంది నందు, ఏమైంది నందు, చెప్పు నందు, ఏమన్నా నేనేమన్నా తప్పు చేసినా, ఎవరితోటి ఏం మాట్లాడినా? నేను పొద్దున్న లేస్తే నా పనికి నేను పోతున్నా అంటే ఎవరో పార్కులో అంట, నేను కూర్చున్నప్పుడు బ్యాక్ నుంచి ఫోటో చూసి ఆ ఫోటో నీకు వాట్సాప్లో పంపిందంట, దాన్ని పట్టుకొని నువ్వు నీ ఫ్రెండ్ నెంబర్ నేను మాట్లాడతా.
ఇగో నీ గురించి మొత్తం నాకు క్లారిటీగా తెలిసిపోయింది.
నీ ఫ్రెండ్ నెంబర్ నేను మాట్లాడతా.
నా ఫ్రెండ్ నెంబర్ నీకెందుకు?